అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ అత్తగారిల్లు పార్ట్ టూ. అత్తగారిల్లు గత ఎపిసోడ్లో చూశారుగా, అత్తారింట్లో అడుగుపెట్టిన కొత్త కోడలు కోమలి అత్తగారు సూర్యకాంతం కఠినమైన మాటలకు ఎలా నలిగిపోయిందో, చేసిన ప్రతి పనిలోనూ వంకలు పెట్టటం, చివరికి అరిసెల విషయంలో అందరి ముందు అవమానించటమూ చూశాం. అయితే మామగారైన రామారావు సమయానికి జోక్యం చేసుకుని సూర్యకాంతానికి తన తప్పు తెలిసేలా చేశారు. దాంతో కరిగిన అత్తగారు కోడలిని కూతురిలా దగ్గరికి తీసుకున్నారు. మరి ఈ కొత్తగా చిగురించిన అత్తాకోడళ్ల అనుబంధం అలాగే కొనసాగిందా, లేక వీరి సంతోషాన్ని చూసి ఓర్వలేని వాళ్ళు ఏమైనా సమస్యలు సృష్టించారా? తెలుసుకోవాలంటే ఈ ఎపిసోడ్లో చూడండి. కోమలి ఆనందంగా బట్టలు సర్దుకొని రాజేష్తో కలిసి పక్కూర్లో ఉన్న పుట్టింటికి బయలుదేరింది. దారిలో రాజేష్ కోమలితో, చూసావా కోమలి, నాన్నగారు చెప్పగానే అమ్మ ఎలా ఒప్పుకుందో. అమ్మ మంచిదే, కాకపోతే కాస్త పాతకాలం నాటి మనిషి అంతే. నువ్వేమీ బాధపడకు.
నాకు అర్థమైందిలేండి, అత్తయ్య గారిని చూస్తుంటే మా అమ్మే గుర్తొస్తుంది. తను కూడా ఇంతే.
కోమలి పుట్టింటికి చేరేసరికి వాళ్ళమ్మ శారద మంచం మీద నీరసంగా పడుకుని ఉంది. కూతుర్ని చూడగానే ఆమె ముఖం వికసించింది.
రావే అమ్మా రా, ఎలా ఉన్నావు? అల్లుడు గారు కూడా వచ్చారా? ఇప్పుడు ఎలా ఉందమ్మా? జ్వరం తగ్గిందా? నిన్ను చూడగానే సగం తగ్గిపోయిందమ్మా. రాత్రి నుండి కొంచెం ఒళ్ళు నొప్పులుగా ఉందంతే. మీ నాన్న కంగారు పడి నీకు ఫోన్ చేశాడు.
రాజేష్ కాసేపు కూర్చుని, నేను సాయంత్రం వచ్చి తీసుకెళ్తాను కోమలి అని చెప్పి పొలానికి వెళ్ళిపోయాడు. కోమలి తల్లికి కాళ్ళు ఒత్తుతూ ఆమెతో కబుర్లలో పడింది.
అత్తగారు ఎలా చూసుకుంటున్నారమ్మా నిన్ను? ఏమీ ఇబ్బంది పెట్టడం లేదు కదా? అత్తే బంగారం అమ్మా, నన్ను కూతుర్లా చూసుకుంటారు. ప్రతిదీ దగ్గరుండి మరీ నేర్పిస్తారు. మొదట్లో కొంచెం భయం వేసింది కానీ ఇప్పుడు అలవాటైపోయింది.
కోమలి తన అత్తగారి గురించి ఒక్క చెడు మాట కూడా చెప్పలేదు. అరిసెల గొడవ కాని, పుట్టింటికి రావటానికి జరిగిన వాదన కాని ఏదీ చెప్పలేదు. రామారావు ఎలా సర్ది చెప్పారో, అత్తగారు ఎలా ప్రేమగా పంపించారో మాత్రమే చెప్పింది.
చాలా సంతోషం అమ్మా. అత్తగారింట్లో సర్దుకుపోవడం చాలా ముఖ్యం. వాళ్ళ పెద్దవాళ్ళు, వాళ్ళ మాటల్లో కఠినత్వం ఉన్నా మనసులో ప్రేమ ఉంటుంది. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. నువ్వు వాళ్ళ మనసు గెలుచుకున్నావు, అదే చాలు.
కోమలి వెళ్ళిపోయాక ఇల్లంతా నిశ్శబ్దంగా మారింది. సూర్యకాంతానికి ఏదో వెలితిగా అనిపించింది. మధ్యాహ్నం పొలానికి గంజి తీసుకువెళ్ళటానికి వంట చేస్తుంటే ఆమెకు కోమలి సహాయం గుర్తొచ్చింది.
ఇది రోజు ఎంత పనిచేసేది, ఒకదానే చేస్తుంటే నడుం పీక్కు పోతుంది. అయినా ఒక మాట కూడా అనలేదు. ఉదయం నుంచి సాయంత్రం దాకా గిరగిరా తిరుగుతానే ఉంటది.
ఇంతలో పక్కింటి మంగమ్మ అక్కడికొచ్చింది.
ఏంటి సూర్యకాంతం, కోడలు కనపడట్లేదు, ఏమైంది?
పుట్టింటికి పంపించేసావా ఏంటి? రెండు నెలలు కూడా తిరగకుండానే గొడవలు మొదలైపోయాయా? <laughs> నీకే ఎప్పుడు చెడ్డ ఆలోచనలే మంగమ్మ. దాని తల్లి ఒంట్లో బాగోలేకపోతే నేనే పంపించా. పాపం పెళ్ళయ్యాక కూడా లేదు కదా, రెండు రోజులుండి రమ్మని చెప్పానులే. నా కోళ్ళ మంచిదమ్మాయి, వెళ్తా వెళ్తా కూడా ఉదయం పనులన్నీ చేసి పెట్టి వెళ్ళింది. ఓహో అలాగా, నేనేదో అనుకున్నానులే.
మంగమ్మ వెళ్ళిపోయాక సూర్యకాంతానికి తన కోడల్ని తనే పొగడ్డం ఆనందాన్నిచ్చింది. సాయంత్రం శంకరయ్య, రాజేష్ ఇంటికొచ్చారు. ఇల్లంత నిశ్శబ్దంగా ఉందో చూసావా కాంతం, కోమలి లేపోతే. అవునమ్మా, తనుంటే సందడిగా ఉంటుంది.
అవునరా, నాకు కూడా అలాగే ఉంది.
రాత్రి భోజనాలయ్యాక కోమలి దగ్గర నుంచి ఫోనొచ్చింది. సూర్యకాంతమే ఫోన్ తీసింది.
అత్తయ్య, నేనే కోమలిని. చెప్పు కోమలి, ఎట్టా ఉంది మీ అమ్మకి? పర్లేదత్తయ్య, జ్వరం తగ్గింది, రేపు ఉదయం వచ్చేస్తాను. అక్కడ పనులు పళ్ళు గురించి నువ్వే కంగారు పడబాక. మీ అమ్మకి పూర్తిగా నయమయ్యాక రాలే. అవసరమైతే ఇంకో రోజుండు, ఇక్కడ మేము చూసుకుంటాం కదా, జాగ్రత్త.
ఫోన్ పెట్టేశాక సూర్యకాంతం పెదవుల మీద ఒక చిన్న నవ్వు మెరిచింది. కోమలి మీద ఆమెకి తెలియకుండానే ఒక రకమైన ఆప్యాయత కలగటం మొదలైంది. ఇక మరుసటి రోజు సాయంత్రం కోమలి ఇంటికి తిరిగొచ్చింది. ఆమె చేతిలో ఒక సంచుంది. వాకిట్లోనే ఎదురుచూస్తున్న సూర్యకాంతం కోమలిని చూడగానే ఆప్యాయంగా పలకరించింది.
రా కోమలి, ఇప్పుడే వచ్చావా? ప్రయాణం ఎట్ట జరిగింది? మీ అమ్మకి ఇప్పుడు బాగానే ఉందా? బానే ఉంది అత్తయ్య. ఇదిగోండి, అమ్మ మీకోసమని పెసర సున్నుండలు చేసి పంపించారు, మీకు ఇష్టమని చెప్పాను. నా కోసమా? ఎందుకే శ్రమ? మీ అమ్మకు కూడా నా మీద ప్రేమే. నా కోడలు నా గురించి పుట్టింట్లో ఎంత బాగా చెప్పుకుందో, అందుకే వాళ్ళమ్మ అంత ప్రేమగా పంపించింది.
ఆ సున్నుండల తీపికన్నా కోమలి చూపించిన ప్రేమ సూర్యకాంతానికి ఎక్కువ సంతోషాన్నిచ్చింది. కోమలి వచ్చిన తర్వాత ఇల్లంతా మళ్లీ కలకల్లాడింది. కోమలి స్నానం చేసొచ్చేసరికి సూర్యకాంతం వేడివేడి కాఫీ కలిపి సిద్ధంగా ఉంచింది.
ప్రయాణం చేసి అలిసిపోయావు కదమ్మా, ఈ కాఫీ తాగు. మీరు నా కోసం చేశారా అత్తయ్య?
కోమలికి ఆ చిన్న సంఘటన ఎంతో గొప్పగా అనిపించింది. అత్తగారిలో వస్తున్న మార్పు ఆమెకు కొండంత ధైర్యాన్నిచ్చింది. అయితే జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. వారి కుటుంబానికి ఒక కొత్త పరీక్ష ఎదురు కాబోతుంది. ఒక వారం రోజుల తర్వాత సాయంత్రం వేళ రామారావు, రాజేష్ ఇద్దరూ పొలం నుంచి చాలా నీరసంగా దిగులుగా ఇంటికొచ్చారు. వారి ముఖాలు చూసి సూర్యకాంతానికి కంగారు మొదలైంది.
ఏమైందండి, ఎందుకట్టాగున్నారు? రే రాజేషు, నువ్వైనా చెప్పరా.
అమ్మా, మన పొలానికి నీరు పెట్టే బోర్ మోటార్ కాలిపోయిందమ్మా.
ఏంటి కాలిపోయిందా? ఇప్పుడు పంటకి నీళ్ళెట్టా?
అదే అర్థం కావటం లేదు కాంతం. పంట చేతికొచ్చే సమయంలో ఇట్టా జరిగింది. కొత్త మోటార్ కొనాలంటే కనీసం యాభై వేలైనా ఖర్చు అవుద్ది. అంత డబ్బు మన దగ్గర లేదు ఇప్పుడు.
ఊర్లో వడ్డీ వ్యాపారి దగ్గర అప్పు తీసుకున్నాను నాన్న. వద్దురా, ఆడి దగ్గర అప్పు తీసుకుంటే మన పొలాన్ని ఆడికి రాసిచ్చినట్టే. ఆడు వడ్డీ మీద వడ్డీ వేసి మనల్ని ముంచేస్తాడు. ఆ మాటలు వింటున్న సూర్యకాంతానికి గుండెల్లో రాయిపడ్డట్టయింది. చేతికొచ్చిన పంట ఎండిపోతుందేమోనన్న భయం ఆమెను ఆవరించింది. వంటగదిలో నుంచి ఈ సంభాషణంతా వింటున్న కోమలిలో కూడా ఆందోళన మొదలైంది.
మరిప్పుడెట్టా? మన బంధువులు ఎవరినైనా అడుగుదామా?
ఎవ్వరినడిగినా ఇప్పుడిచ్చే పరిస్థితి లేదులే. అందరివి రైతుల కుటుంబాలేగా, ఏం చేయాలో పాలుపోవటం లేదు. ఆ రోజు రాత్రి ఇంట్లో ఎవరూ సరిగా భోజనం చేయలేదు. అందరి ముఖాల్లోనూ ఆందోళన. ముఖ్యంగా సూర్యకాంతం దిగులుగా వరండాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రాత్రి కోమలికి నిద్రపట్టలేదు. మామగారి ఆందోళన, అత్తగారి దిగులు, భర్త నిస్సహాయత ఆమెను కలిచివేశాయి. ఈ కుటుంబం నాది, వాళ్ళ కష్టం నా కష్టం, నేనేమైనా చెయ్యాలి అని మనసులో అనుకుంది. తెల్లవారే వరకు ఆలోచించి ఒక నిర్ణయానికొచ్చింది. ఉదయాన్నే సూర్యకాంతం దేవుడి గదిలో దీపం పెట్టి, స్వామీ నువ్వే నాకు ఒక దారి చూపించాలి అని మొక్కుకుంటూ ఉండగా కోమలి అక్కడికొచ్చింది. ఆమె చేతిలో ఒక పాత పట్టుచీరల మూట ఉంది.
అత్తయ్య. ఏంటమ్మా? నన్ను క్షమించండి అత్తయ్య, మీరు పెద్దవాళ్ళు, మీరు మాట్లాడుకుంటుంటే నేను వినకూడదు. కానీ నిన్న రాత్రి అంతా విన్నాను. వింటే ఏముందిలేమ్మా, అంతా దేవుడి దయ. అత్తయ్య, దయచేసి తీసుకోండి. కామ్లీ, ఏంటిది? నీ పెళ్లి నాటి నగలు ఎందుకియ్యి? అత్తయ్య, ఇవి నా పెళ్లికి మా వాళ్ళు పెట్టారు. వీటిని తాకట్టు పెట్టి కొత్త మోటారు కొందాం. పంట చేతికొచ్చాక మళ్ళీ విడిపించుకోవచ్చు. పిచ్చి పిల్ల, ఏం మాట్లాడుతున్నావు? ఆడపిల్ల మెళ్ళో నగలు లేకుండా ఎట్టాగా? నేను ఒప్పుకోను. అత్తయ్య, దయచేసి కాదనకండి. ఈ ఇంటి పరువు పంట కన్నా ఈ నగలు నాకేం ఎక్కువ కాదు. మీరు నన్ను కూతుర్లా చూసుకుంటున్నారు. కూతురిగా ఇది నా బాధ్యత. ఈ కష్టకాలంలో నేను అండగా ఉండకపోతే ఎలా? పంట ఎండిపోతే మనం అందరం బాధపడాలి. ఈ నగలు రేపైనా సంపాదించుకోవచ్చు.
కోమలి మాటల్లోని నిజాయితీ, కుటుంబం పట్ల ఆమెకున్న ప్రేమ సూర్యకాంతం హృదయాన్ని కదిలించాయి. ఆమె కోడల్ని గట్టిగా కౌగిలించుకొని ఇక సూర్యకాంతం కోమలిని తీసుకుని హాల్లోకొచ్చింది. అప్పటికి అక్కడ రామారావు, రాజేష్ ఉన్నారు.
ఏమండి, చూడండి మన కోళ్ళు ఏం చేసిందో
అని నగలు వాళ్ల ముందు పెడుతుంది. జరిగింది తెలుసుకుని మామగారు ఆశ్చర్యపోయారు. అమ్మా కోమలి, నువ్వు మా ఇంటికి కోడలిగా కాదు, మహాలక్ష్మిలా వచ్చావమ్మా. నీ మనసు చాలా గొప్పది. కోమలి, నీ గురించి నాకు తెలుసు, కానీ నువ్వెంత గొప్పగా ఆలోచిస్తావని అనుకోలేదు. నిన్ను భార్యగా పొందినందుకు నేను చాలా గర్వపడుతున్నాను.
వద్దు కోమలి, నీ నగలు నువ్వే ఉంచుకో, మేము వేరే దారి చూస్తాం. లేదత్తయ్య, ఇది నా నిర్ణయం, మీరందరూ ఒప్పుకోవాలి. లేదంటే నేను చాలా బాధపడతాను.
కోమలి దృఢ సంకల్పం ముందు ఎవ్వరూ మాట్లాడలేకపోయారు. చివరికి రామారావు ఆ నగలు తీసుకున్నాడు. సర్లే అమ్మా, నీ మంచితనాన్ని కాదనలేకపోతున్నావు, మాటిస్తున్నాను. పంట రాగానే మొదటి పంట నీకోసమే, నీ నగలు విడిపించటం కోసమే ఉపయోగిద్దాం తల్లి.
ఆ రోజు రాజేష్, రామారావు ఆ నగలు తీసుకుని పట్నం వెళ్ళి కొత్త మోటార్ కొనుక్కొచ్చారు. పొలానికి మళ్లీ నీళ్లు పారాయి. ఎండిపోతున్న పైరుకి ప్రాణం వచ్చినట్టయింది. ఇంట్లో అందరి ముఖాల్లోనూ దిగులుపోయి ఆనందం వెల్లివిరిసింది. ఆ ఆనందానికి ప్రధాన కారణం కోమలి అని అందరికీ తెలుసు. ఇక ఆ సంఘటన తర్వాత ఇంట్లో కోమలి స్థానం పూర్తిగా మారిపోయింది. సూర్యకాంతం ఆమెను కోడలిగా కాకుండా కన్న కూతురి కన్నా ఎక్కువగా చూసుకోవటం మొదలుపెట్టింది. ప్రతి విషయంలోనూ కోమలి సలహా తీసుకునేది. సాయంత్రం వేళ అరుగు మీద సూర్యకాంతం, కోమలి కూర్చొని మాట్లాడుతూ ఉండగా పక్కింటి మంగమ్మ అక్కడికొచ్చింది.
ఏంటి కాంతం, ఈ మధ్య కోడల మీద ప్రేమ ఎక్కువైపోయినట్టుంది. ఎప్పుడు ఇద్దరూ అతుక్కుని ఉంటున్నారు. ప్రేమ కాదే మంగమ్మ, ప్రాణం. ఇది నా కోళ్ళ కాదు, నా కూతురు. కష్టకాలంలో నా కూతురు కూడా చేయలేని సహాయం చేసి ఈ ఇంటి పరువు నిలబెట్టింది. ఇట్లాంటి కోడలు రావడం నా అదృష్టం. అత్తయ్యా, నువ్వు ఊరుకోవే, నిజం చెప్పడంలో సిగ్గెందుకు? మంగమ్మ, నీలాగా కోడలను తక్కువ చేసి చూసేదాన్ని కాదు నేను. నా కోడలు బంగారం.
సూర్యకాంతం మాటలకు మంగమ్మ ముఖం చిన్నబోయింది. ఆమె ఏమీ మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
ఎప్పుడు ఎట్టాగే సంతోషంగా ఉండాలమ్మా. ఈ ఇల్లు, ఈ కుటుంబం అంతా నీదే.
కోమలి కళ్ళల్లో ఆనంద బాష్పాలు. ఒకప్పుడు తనను ప్రతి మాటకు విమర్శించిన అత్తగారే ఈరోజు తనను ప్రాణంగా చూసుకోవటం ఆమెకు దక్కిన అతిపెద్ద విజయం. అత్తాకోడళ్ల మధ్య అనుబంధం కేవలం సర్దుకుపోవటం మీద కాదు, ఒకరినొకరు అర్థం చేసుకుని కష్టసుఖాల్లో తోడుగా నిలబడ్డం మీద ఆధారపడి ఉంటుందని వారి కథ నిరూపించింది. వారి ప్రయాణం ఇంకా ముందుంది. ఆ తర్వాత ఏమైందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. Thank you for watching.